LKG, UKG వ్యవస్థలను మూసేసి పిల్లలకు బడిలో చేరినప్పటి నుంచే అమ్మ, నాన్న అంటూ చదువు నేర్పించాలని ప్రముఖ ప్రవచనకర్త గరికపాటి నరసింహారావు సూచించారు. తూర్పు గోదావరి జిల్లా రాజానగరంలో జరిగిన రెండో ప్రపంచ తెలుగు మహాసభల్లో ఆయన పాల్గొన్నారు. అధికార భాషా సంఘం అధ్యక్ష పదవిని స్వీకరించాలని సీఎం చంద్రబాబు రెండు నెలల క్రితం ఫోన్ చేశారన్న గరికపాటి వ్యవస్థలో కొన్ని మార్పులు చేస్తే ఆ పదవిలో ఎవరూ అక్కర్లేదని చెప్పానని వివరించారు.
చంద్రబాబు నాయుడు గారు నాకు స్వయంగా ఫోన్ చేసి, గరికపాటి వారు మీరంటే మాకు చాలా గౌరవం, మీరు అధికార భాషా సంఘం బాధ్యతలు స్వీకరించండి అని అడిగారు. రెండు పనులు చేస్తే నేను తప్పకుండా స్వీకరిస్తానండి. అక్కడ చేయవలసింది చాలా ఉంది, కానీ చేయగలిగింది ఏం కనపడడం లేదు. ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు నిస్సందేహంగా తెలుగు మాధ్యమమే అమలు కావాలి, అందులో సందేహం ఉండడానికి. మన రాష్ట్రాల్లో LKG UKG అనే దిక్కుమాలిన వ్యవస్థ మూసేసి శిశు బాల అరవగానే సరిపోలేదు, ముందు పద్ధతి మార్చుకోండి. ఈ అరిచిన వాళ్ళందరూ కనీసం మీ పిల్లలనైనా తెలుగులో చదివించండి చాలు. అరవడానికి ఆంధ్రుడు ముందుంటాడు, పని చేయడానంటే వెనకాల ఉంటాడు. అమ్మా నాన్న అనే మాటలతో, తెలుగు గీతాలతో, వానా వానా వల్లప్ప, అప్పడప్పడ తాండ్ర, ఆవకాయ తాండ్ర లాంటి పాటలతో మొదలైతే తప్ప తెలుగు నిలబడే అవకాశం లేదు. రెండవది, ఒకటో తరగతి నుంచి డిగ్రీ వరకు తెలుగుని ప్రథమ భాషగా చేయాలి. దానికి ఏం చేయాలో అది చేయాలి, ఏమి మార్చాలో అవి మార్చాలి. రాజ్యాంగాన్ని నూట ఇరవై ఐదు సంవ నూట ఇరవై ఐదు సార్లు మార్చిన వాళ్ళకి ఈ పాటి మార్చడం పెద్ద విషయం కాదు. నువ్వు ద్వితీయ భాష అన్నాక అవకాశం ఇచ్చాక ఏదైనా చదువుతాడు, ఏదైనా చేస్తాడు. మార్కుల కోసం చదివే మూర్ఖులు తయారవుతారు తప్ప విజ్ఞానులు తయారు కారు ఖచ్చితంగా. ఈ రెండు చేయగలిగితే ఎవ్వరూ అధికార భాషా సంఘం పెద్ద అధ్యక్షులై పదవులై ఇతర రాష్ట్రాల్లో పర్యటన చేయడం, వారికి అభిమానం ఎక్కువ మనకి తక్కువ అని మాట్లాడడం, ఓ కోటి రూపాయలు ఖర్చు రాయడం తప్పితే కలిసి వచ్చేది ఏమీ లేదు ఇక్కడ. అది ఇక్కడ హాజరైనటువంటి యువతరం మీద, మహిళల మీద ఆధారపడి ఉంది. అందుకని మీకు నమస్కారం పెట్టి కోరుతున్నా, మీకు ఓట్లు కావాలంటే మా భాషను నిలబెట్టండి, మీకు ఓట్లు కావాలంటే మాధ్యమం మార్చండి, మా పిల్లల్ని తెలుగు మాధ్యమంలోనే చేర్పిస్తాం, మా ఇంట్లో తెలుగే మాట్లాడతాం అనేటువంటి పట్టుదల మీకు రాగలిగితే ఖచ్చితంగా తెలుగు భాష నిలబడుతుంది.